హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి, మా హయాన్ని అలా గోడకు పెట్టేసి కాళ్ళు ఆనిచ్చామంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. చాలా చాలా హ్యాపీగా ఆడేసుకుంటాడు. కాసేపు అలా సైక్లింగ్ చేస్తాడు. మనం బాయ్ చెప్పినా, హాయ్ చెప్పినా కూడా, రామ్ భజన చేయమన్నా కూడా అలా రామ్ భజన చేసేస్తాడు. రెండు చేతులు కొట్టడమే వాడు బాయ్ చెప్పడం అనమాట. రామ్ భజన చేయమన్నా అదే చేస్తాడు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. అలాగే ఏదైనా సజెషన్స్ ఇవ్వాలంటే కూడా ప్లీజ్ షేర్ చేయండి. ఖచ్చితంగా ఫాలో అవుతాను, ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఆటలు అయిపోయాయి, వెళ్ళిపోతున్నాడు. ఏం దొరుకుతుందా నోట్లో పెట్టేసుకుందామా అని. ఇది వీడి ఆనందం అనమాట. అలా పెట్టినప్పుడు గోడకి కాళ్ళు ఆనిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎంత ఏడుపులో ఉన్నా అలా పెట్టామంటే కాసేపు ఆడేసుకుంటాడు. చూడండి, పిల్లలకు వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. అదీగాక ఇది సమ్మర్ కాబట్టి ఇంకా ఇంకా ఇష్టపడతారు. మనం కూడా ఇచ్చేస్తాం కదా పిల్లల్ని, వాటర్లో వదిలేస్తాం. వీడు వాటర్లో కూర్చోమంటే కాసేపు ఆడతాడు, ఇంకంతే. ఏమన్నా ఉంటాయో వాటిని తీసేసుకుందామా, నోట్లో పెట్టుకుందామా అని ట్రై చేస్తున్నాడు. మనస్వి వీడిని ఆపుతూ ఉందన్నమాట. వెనకాల బకెట్, జగ్గు ఏది కనిపిస్తే అదల్లా తీసేసుకొని నోట్లో పెట్టుకుందామా అని గలీజ్ చేష్టలు చేస్తుంటాడు. చూడండి, మా పాప ఇలా స్కిన్ ఏమైనా కనిపించిందంటే అట్టే కొరికేస్తున్నాడు, అందుకు అంతా కప్పేసుకునింది. కొంచెం స్కిన్ కనిపించిందా ఇంకంతే, వదలడు, అస్సలు వదలడు కొరికే వరకు. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. చాలా ఫన్నీగా ఉంటుంది కదా. వాడికి చూపిస్తుంది వచ్చి కొరకమని, పట్టినాడంటే వదలడు, ఇంకేడ్ చేస్తుంది. జుట్టు దొరికినా కూడా అస్సలు వదలడు. చూపిస్తుంది, మళ్ళా రమ్ కొరకమని చెప్తుంది, కొరికితే మళ్ళీ ఏడ్చేస్తుంది. జుట్టు పీకినా కూడా మళ్ళీ తట్టుకోలేదు అస్సలు నొప్పికి. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye అండి.